Happy Sankranti. Happy Sankranti.
Hi అండి, అందరికీ హ్యాపీ సంక్రాంతి. మేమైతే ఈసారి సంక్రాంతి చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. మేము అనుకోకుండా కజిన్స్ అందరం ఒకే చోట చేరి చాలా బాగా ఎంజాయ్ చేసాము. మీరంతా ఎలా సెలబ్రేట్ చేసుకున్నారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఎర్లీ మార్నింగ్ త్వరగా లేచి అందరూ స్నానాలన్నీ ముగించుకుని ఫస్ట్ దేవుడికి పూజ చేసామన్నమాట. నేను ఫస్ట్ దేవుడి రూమ్ అంతా బాగా క్లీన్ చేసుకుని ఫస్ట్ నేను దీపారాధన చేశాను. ఆ తర్వాత మా చిన్న కూతురు ఉంది కదా హంసిని, తను కూడా దేవుడికి పూజ చేసేసింది దాని స్టైల్లో. చూడండి భలే చేసింది. ఈ చిన్నది దేవుడికి నమస్కారం చేసిన తర్వాత దేవుడికి ఒక సాష్టాంగ నమస్కారం చేసేసి అక్కడున్న కుంకుమతో బొట్టు పెట్టుకుని దాని ముందు ఎవరైతే నుంచున్నారో అందరికీ బొట్టు పెట్టడానికి ట్రై చేస్తుంది. మేము చాలా సింపుల్గా కొన్ని ఫ్రూట్స్తో ఇంకా రవ కేసరి స్వీట్ చేసి దేవుడి ముందు పెట్టాం ప్రసాదం కింద. యాక్చువల్లీ మా ప్లాన్ ఏంటంటే ఇవాళ దేవుడికి పూజ అయిపోయిన తర్వాత నా చిన్న కూతురు హంసినికి అక్షరాభ్యాసం చేద్దామని అనుకున్నాం. అదేవిధంగా తనకి ఒక స్లేట్, దానికి కావాల్సిన కనికి అన్నీ తీసుకొచ్చి తనకి తన ముందు పెట్టాము. తనకి చాలా హ్యాపీ అయింది. తనకి 2.5 ఇయర్స్ అయింది కాబట్టి సింపుల్గా ఇంట్లోనే అక్షరాభ్యాసం చేద్దామని అనుకున్నాం. కానీ అది దేవుడి రూమ్లో దేవుడి ముందు కూర్చోమని చెప్తే మాత్రం ఎందుకో ఏడ్చేసింది, ఎందుకో ఇష్టం అవ్వలేదు తనకి. తర్వాత ఎలాగైనా వాళ్ళ నాన్న తన్ని కన్విన్స్ చేసి ఆయన ఒళ్ళో కూర్చోపెట్టుకొని ఎలాగైనా ఆ రోజు అక్షరాభ్యాసం చేసి ముగించేశారు. తర్వాత మా ఆయన అందరికీ ఇంట్లో హారతి ఇచ్చి అక్కడితో పూజను ముగించారు. పూజ అంతా అయ్యేసరికి ఒక 12 అయింది. అప్పుడు దాకా మేము మా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. బ్రేక్ఫాస్ట్ అంతా త్వర త్వరగా కాని చేసుకుని మా ఇంటి నుంచి ఒక 5 కిలోమీటర్స్ దూరంలో ఒక అయ్యప్ప స్వామి టెంపుల్ ఉంది. చాలా బాగుంటుంది. చాలా ట్రెడిషనల్గా కేరళ స్టైల్, మంగళూరు స్టైల్లో ఉంటుంది ఆ గుడి. చాలా బాగుంటుంది. సంక్రాంతి అవడం వల్ల అయ్యప్ప స్వామి మాల వేసుకున్న వాళ్ళు, ఇంకా మామూలుగా వచ్చే భక్తులు చాలా మంది ఉన్నారు. మేము అనుకున్న దానికన్నా చాలా రష్గా ఉంది.
గుడిని బయట నుంచి చూడగానే అవాక్కయిపోయాం అనమాట ఆ జనాల్ని చూసి. ఎలారా బాబు ఈ లైన్‌లో నుంచి వెళ్ళడం, దేవుడి దర్శనం చేసుకోవడం, దేవుడి దర్శనం దొరుకుతుందో లేదో టైంకి అని చాలా అనుకున్నాం. కానీ అనుకున్నంత కాదు కానీ చాలా త్వరగానే లోపలికి వెళ్ళి దేవుడి దర్శనం చేసుకున్నాం. చాలా బావుంది. దర్శనమంతా అయిపోయింది. తర్వాత వెళ్ళి చూస్తే భోజనానికి లైన్ విపరీతంగా ఉందన్నమాట. అది కూడా ఇవాళ భోంచేస్తామో లేదో అనుకున్నాం కానీ అది కూడా స్పీడ్ స్పీడ్‌గా అయిపోయింది. భోజనం కానిచ్చేసాం. ఇంకా అక్కడి నుంచి చలో మా అమ్మగారింటికి బయలుదేరాం మేమందరం కలిసి. మా పిల్లలకి అక్కడికి అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. చూడండి వాళ్ళ సంతోషం. ఓ నవ్వేసుకుని సంతోషంగా ఓ రెడీ అయిపోతున్నారు మళ్ళీ లిఫ్ట్‌లో కూడా. మా పెద్ద కూతురు దీక్షకైతే అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం అని సంతోషం ఉంది ఒకవైపు. కానీ మళ్ళీ కాసేపట్లో బయలుదేరి వచ్చేయాలి కదా అని బాధే ఇంకా ఎక్కువ ఉంటుంది దానికి. అదేంటో పిచ్చిది. వాళ్ళ ఎక్సైట్‌మెంట్ చూడండి అసలు ఎలా పరిగెట్టుకెళ్తున్నారో వాళ్ళ అమ్మమ్మని చూడ్డానికి. అదిగో వాళ్ళ అమ్మమ్మ. ఓహ్! ఏం సంతోషం, ఓ ఎగిరి కేరింతలేసేస్తున్నారు. చూసారా అది ఏం తింటుందో? తినడానికి ఏం లేని దానిలాగా కూర్చొని పంచదార తింటుంది వాళ్ళ తాత దగ్గర అడిగి తీసుకొని. సంక్రాంతి అన్నాక గాలిపటాలు లేకపోతే ఎలాగా? ఇంగోండి వచ్చేసింది మా సైన్యం. నా చెల్లి, దాని కొడుకు, దాని మరదలు అందరూ వచ్చేసారు గాలిపటాలు తీసుకొని. ఒక్కొక్కరు ఒక్కో గాలిపటం. అందరూ గాలిపటాలని రెడీ చేస్తున్నారు. దానికి దారాలన్నీ కట్టేసి ఎగిరేద్దాం అనేసి. చాలా చాలా ఎక్సైట్‌మెంట్‌తో ఉన్నారు అందరూ, ఎగిరించేద్దాం గాలిపటాలు అనేసి. చూద్దాం ఎంతమందిది ఎగురుతుందో, ఎంతమందిది ఫ్లాప్ అవుతుందో. ఈ మా సిస్టర్ సుగుణ అండ్ తిను మా తమ్ముడు వాళ్ళ వైఫ్, వన్ అండ్ ఓన్లీ మా వదిన. వీడు మా తమ్ముడు అన్నమాట. ఉండేది ఒక్క సైకిల్, దానికోసం ఇద్దరు ఓ కొట్టేసుకుంటారు, నేను ఎక్కుతాను నేను ఎక్కుతాను అని చెప్పేసి. వీడు మా పిన్ని వాళ్ళ కొడుకు గౌతమ్ అన్నమాట. ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు ఎంట్రీలు ఇస్తూనే ఉన్నారు గాలిపటాలు తీసుకుని. అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు మేము ఇవాళ ఇంతమంది ఇక్కడ గ్యాదర్ అవుతాము, ఇలా ఎంజాయ్ చేస్తాము అని చెప్పేసి. వీడు మాత్రం గాలిపటం తీసుకుని ఓ కుస్తీ పట్టేస్తూ ఉన్నాడు, ఏదో కాంపిటీషన్‌కి వెళ్ళేవాడిలాగా.
గాలిపటాలు అందరూ రెడీ అయిపోయాయి. అందరూ రెడీ అయిపోయారు అనమాట ఎగిరించడానికి. ఇంకా చలో అందరం టెర్రస్ పైకి ఎక్కేసాం అనమాట పులోమంటూ. ఇప్పుడు మొదలెట్టారు ఒక్కొక్కరు ఎగిరించడానికి. పైకి వెళ్ళవే అంటే లేదు నేను కిందకి వెళ్తాను అని అంటున్నాయి ఒక్కో గాలిపటం. ఫైనల్ గా ఎలాగైనా మా తమ్ముడు ఒకటి ఎగిరించాడు. కానీ అందరికన్నా ఫస్ట్ ఎగిరించింది నేనే అనమాట. నాది ఫస్ట్ వెళ్ళింది. ఇక్కడ పెద్ద మజా ఏంటంటే అందరికన్నా గాలిపటం ఎగిరేయడంలో నా చిన్న కూతురు హంసిని చాలా బాగా ఎంజాయ్ చేసింది. దానికోసం నాకు గాలిపటం ఇస్తే దాన్ని చింపేసి మా వాళ్ళ నాన్నని పిలిచి, నాన్న ఎగిరేద్దాం రా నాన్న ఎగిరేద్దాం నాన్న. నాది తను మాత్రం ఆ గాలిపటం వదలనే లేదు. అంతేనండి, ఇలా చీకటి పడే వరకు అందరూ బాగా గాలిపటాలు ఎగిరేసి ఎవరిళ్ళకు వాళ్ళు వెళ్ళిపోయాం. బాయ్.